ఒక పెద్ద షిప్ సముద్ర మధ్యలో ఆగిపోయింది, స్టార్ట్ అవ్వడం లేదు. పెద్ద పెద్ద ఇంజనీర్లు, ఎక్స్పర్ట్స్ వచ్చి ప్రయత్నం చేశారు, కానీ స్టార్ట్ అవ్వడం లేదు. తర్వాత ఊరంతా గాలించి ఒక 30 సంవత్సరాల అనుభవం కలిగిన ఒక ఇంజనీర్ని తీసుకొస్తారు. ఆ ఇంజనీర్ మొత్తం పరిశీలించిన తర్వాత తన బ్యాగ్లో నుంచి ఒక సుత్తి తీసి ఇంజన్ మొదటి భాగంలో పెద్దగా కొడతాడు. వెంటనే ఆ షిప్ స్టార్ట్ అయిపోతుంది. అక్కడున్న ఇంజనీర్లంతా ఆశ్చర్యానికి గురైపోతారు. అతను తిరిగి వెళ్తూ 10 లక్షల రూపాయల బిల్ ఆ షిప్ యొక్క యజమానికి ఇస్తాడు. ఆ యజమాని ఆశ్చర్యపోతాడు. 10 లక్షల బిల్ చూసి, మీరు చేసింది ఏముంది, ఒక సుత్తి తీసుకొని ఒక దెబ్బ కొట్టారు, దానికి 10 లక్షలా అని అడుగుతాడు. అప్పుడు ఆ ఇంజనీర్ ఇలా సమాధానం ఇస్తాడు, సుత్తితోని కొట్టిన దానికి కేవలం 10,000 రూపాయలు మాత్రమే, ఎక్కడ కొట్టాలో ఎంత మోతాదులో కొట్టాలో ఆ అనుభవానికి 9,90,000 రూపాయలని ఆ ఇంజనీర్ అంటాడు. మీరు నా అనుభవానికి డబ్బులు ఇవ్వాలి కానీ నేను పనిచేసిన 30 నిమిషాలకు కాదు అని ఆ ఇంజనీర్ చెప్పి వెళ్ళిపోతాడు. నీతి ఏంటంటే, నీ యొక్క స్కిల్స్కి విలువ కట్టగలరేమో కానీ నీ అనుభవానికి సమాజం ఎప్పుడు కూడా వెల కట్టలేదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.